సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం ప్రముఖ వ్యాపారవేత్త దూపకుంట లక్ష్మణ్ ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు మోహన్ పంతులు మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, ప్రతి మంగళవారం దాతల సహకారంతో పులిహోర పంపిణీ చేయటం అభినందనీయమని, ఈరోజు పులిహోర దాత దూపకుంట లక్ష్మణ్ దంపతులకు హనుమాన్ కరుణా కటాక్షాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య యువ నాయకుడు నోముల మహేందర్, డాక్టర్ ఆంజనేయులు, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి వెంకటేశం, ఉమేష్, దూపకుంట లక్ష్మణ్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గత రెండు సంవత్సరాలుగా మన నోముల మహేందర్ గారి ఆధ్వర్యంలో మన స్థానిక అంగడిపేట ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా పులిహోర ప్రతి మంగళవారం కూడా పులిహోర పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఆయన ఎంతో శ్రద్ధతో భక్తితో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. ఆయనకు ఆయన కుటుంబానికి మన ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఈరోజు మనకు దూమగుంట లచ్చాల సేట్ లక్ష్మణ్ సేట్ గారు, ధర్మపత్ని మాధవి గారు ఈరోజు పులిహోర దాతగా ఉన్నారు. వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా వారు ఎల్లప్పుడూ కర్ణుని కవచకుండలాలు ఇచ్చినట్టు అందరూ కూడా దాతగా ఉంటూ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళ పుత్ర పౌత్రాదులు కూడా అందరూ కూడా ఆంజనేయ స్వామి దయతో ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని చెప్పి వాళ్ళ వ్యాపారంలో ముందడుగు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోలో.